राजीव गांधी, राजीव गांधी, राजीव गांधी अमर है, अमर है, अमर है, अमर है। जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा।
మాజీ ప్రధాని మా ప్రియతమ నాయకులు రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు నగర కాంగ్రెస్ కార్యాలయంలో మరి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలతో పాటు మా సెల్స్కు సంబంధించి నాయకులు, ముఖ్యంగా ఎస్టీ సెల్, యువజన కాంగ్రెస్ సంబంధించిన నాయకులు అందరం కూడా మరి వర్ధంతి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జరుపుతా ఉన్నాం. ముఖ్యంగా రాజీవ్ గాంధీ గారి యొక్క సేవలు ఈ భూమి మీద సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా ప్రజలు గుర్తించుకోవాల్సినటువంటి మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా కమ్యూనికేషన్ రంగాన్ని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా కమ్యూనికేషన్ సెల్ ఫోన్ వాడుతున్నామంటే ఆ రోజు రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ గారు చేసినటువంటి అభివృద్ధి ప్రణాళిక ద్వారానే ఈరోజు కమ్యూనికేషన్ రంగం ఇంత అభివృద్ధి చెందడం జరిగింది. అదేవిధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి యువతకు కానీ ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలిచినటువంటి రాజీవ్ గాంధీ గారి.